Hello everyone, welcome to my YouTube channel Dr AnithaTalks. Last వీడియోలో మనం దినచర్య గురించి మాట్లాడుకుంటున్నాము. దానికి కంటిన్యూషన్ ఇవాళ వీడియో అనమాట. ఇందులో వచ్చేసి దంతధావనం. దంతధావనం అంటే బ్రషింగ్ ఆఫ్ టీత్. మన ఆయుర్వేదం ప్రకారం వేప, ఉత్తరేణి, మర్రి, తుమ్మ ఇటువంటి పుల్లలను, కానుగ ఇటువంటి మొక్కల యొక్క పుల్లలను మనం బ్రషింగ్కి యూస్ చేస్తామన్నమాట. బట్ ఇప్పుడున్న కాలంలో అవన్నీ దొరకడం మనకి కష్టం కాబట్టి వాటికి సంబంధించినటువంటి మూలికలతో చేసిన herbal powders, herbal tooth pastes కానీ, హెర్బల్ పౌడర్స్ ఉన్న టూత్ పౌడర్స్ కానీ వాడటం మన పళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి జిహ్వ నిర్లేఖనం అంటే టంగ్ స్క్రేపింగ్ అనమాట. మనకి బ్రషింగ్ తర్వాత టంగ్ స్క్రేపింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. దాని మీద పేరుకుపోయినటువంటి టాక్సిన్స్, ఆమా అంటాం మనం, వాటన్నిటిని రిమూవ్ చేయడానికి జిహ్వ నిర్లేఖనం అనేది చాలా బాగా యూస్ అవుతుంది. అండ్ దాని నెక్స్ట్ వచ్చేసి అభ్యంగన. మనం ప్రతినిత్యం తైలమర్దన మన బాడీకి చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇలా మనం గోరువెచ్చని ఆయిల్ను, ఏదైనా నూనెను, నువ్వుల నూనె అయితే బాగుంటుంది. ఇలాంటి అభ్యంగన చేసుకోవడం వల్ల మన శరీరం అనేది దృఢంగా మారుతుంది. ప్లస్ మనకి కాంతివంతంగా శరీరం అనేది అవుతుందన్నమాట. సో ఫస్ట్ మనం మసాజ్ చేసుకునేటప్పుడు తలపైన మొదటిగా స్టార్ట్ చేయాలి. దాని తర్వాత చెవులకి, దాని తర్వాత అరికాళ్ళకు, దాని తర్వాత బాడీ మొత్తం మనం మసాజ్ అనేది చేసుకోవచ్చు. నెక్స్ట్ది వచ్చేసి వ్యాయామం. ప్రతి ఒక్కరి వృత్తిరీత్యా మనం పనులు ఏదో ఒకటి చేస్తూ ఉంటాము, వ్యాయామం అవసరం లేదు అని అనుకుంటాము. బట్ మన వృత్తిలో చేసే పనుల వల్ల అన్ని మజిల్స్కి, అన్ని జాయింట్స్కి కదలికలు అనేవి రాకపోవచ్చు. సో ఈ వ్యాయామం, చిన్న చిన్న ఆసనాలు వేయడం వల్ల మనకి అన్ని జాయింట్స్లలో కదలిక వచ్చి బాడీ అనేది తేలిక అవుతుంది. ప్లస్ ఫ్యాట్ అనేది కూడా స్టోర్ అవ్వకుండా ఉంటుంది. సో వ్యాయామం చేయడం అనేది కూడా ప్రతిరోజు చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి స్నానము. ఆరోగ్యవంతులకి చన్నీళ్ళ స్నానం ఉత్తమం. లేదా ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్, జలుబు, దగ్గు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడం మంచిది. స్నానం అనేది వ్యాయామం తర్వాత వెంటనే చేయకూడదు. అలా చేయడం వల్ల మనకి స్వెట్ అనేది ఆగిపోతుంది. కాబట్టి ఒక అర్ధగంట గ్యాప్ ఇచ్చేసిన తర్వాత మనం స్నానం చేయడం ఉత్తమం అన్నమాట. స్నానం చేయడం వల్ల శరీర శుద్ధి కలుగుతుంది, మానసికంగా కూడా మనం ఉల్లాసంగా ఉంటాం అన్నమాట. అండ్ నెక్స్ట్ది వచ్చేసి ధ్యానం, ప్రార్థన. మనం స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడు మనకి కాసేపు ధ్యానం చేసుకోవడం కానీ, ఇష్ట దైవాన్ని ఎవరి వారికి సంబంధించినటువంటి దేవుళ్ళకు వాళ్ళు పూజ చేసుకోవడం కానీ, ప్రార్థన చేసుకోవడం కానీ, ధ్యానం ఇలాంటివి చేయడం వల్ల మన రోజు అనేది చాలా పాజిటివ్ వైబ్స్తో స్టార్ట్ అవుతుంది. రోజంతా మనకి ఆహ్లాదకరంగా ఉంటుందన్నమాట. ఇలాంటి మరికొన్ని నియమాలను మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Until the next video, bye bye.